మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల గ్రామం పగిడిద్దరాజు స్వామివారు అంటే పగిడిద్దరాజు తలపతి పెనక సురేందర్ ఆలయం పూజారిగా మేము మంగళవారం నాడు అంటే 20 తారీఖు నాడు బయలుదేరినాం. 20 తారీఖు నుంచి 21 సాయంత్రం 7-8 గంటలకు ప్రాంగణంలో ఉన్నాం. మాతోటి సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజు ఈ మూడు దేవతలు కలిసి గర్భగుడికి పోయి గర్భగుడిలో సమ్మక్క పూజారులతోటి అలాయి బలాయి తీసుకొని మళ్ళీ నాలుగురం కలిసి ఈ గద్దెల మీద ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ తర్వాత తెల్లవారి అంటే పొద్దున్నే 4 గంటల ప్రాంతాన వనం తీయడం జరుగుతుంది. తర్వాత 3-4 గంటల ప్రాంతాన మేము గుట్టకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి సమ్మక్కను తీసుకురావడం కోసం మీ అందరు నాలుగు దేవతల పూజారులు తీసుకొని 6, 7, 9:30 వరకు ఈ గర్భగుడి చేరడం అంటే గద్దెలు చేరడం జరిగింది. అప్పటి నుంచి మనం ఇప్పుడు మొక్కుబళ్ళు జరుగుతాయి. మొక్కుబళ్ళు అయినాక అంటే ప్రధాన ఘట్టం అది, ప్రధాన ఘట్టం ఇది. ఆ ప్రధాన ఘట్టంలో మళ్ళీ ఇక్కడ మేము పగిడిద్దరాజు వాళ్ళం ఈడ పెళ్లి కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. నాగవెల్లి కార్యక్రమం అంటే తిరుగు వారంలో ఈ దుబ్బకాలంలో మనం జాతర మళ్ళీ జాతర చేయడం జరుగుతుంది. పెళ్ళి, నాగవెల్లి కార్యక్రమం. నాగవెల్లి కార్యక్రమానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇక్కడనైతే గవర్నమెంట్ లాంఛనాలతోటి ఎట్లయితే చేస్తున్నారో అక్కడ కూడా పగిడిద్దరాజు ఆలయంలో కూడా గవర్నమెంట్ ఆదేశాల మేరకు అంటే ఎండోమెంట్ వాళ్ళు అక్కడ కూడా లాంఛనాలతోటే నడపాలని మనం కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉండే, తర్వాత కాంగ్రెస్ అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. ఎవరికి ఏ మంత్రులు వచ్చినా చెప్పలేదు. ఇప్పుడు ఈరోజు మా మంత్రివర్యులు సీతక్క గారు మాకు వచ్చారు కాబట్టి ఆల్రెడీ డెవలప్మెంట్ చేస్తారనేది ఆశిస్తూ మాకు తొందరగా అక్కడ తిరుగు జాతరకి అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది.